కంకణకార సూర్యగ్రహణం రింగ్ ఆఫ్ ఫైర్ అక్టోబర్ 2 రాత్రి 9:13 నుండి తెల్లవారుజామున 3:17 వరకు ఈ సూర్యగ్రహణం అనేది కొనసాగుతుంది. రాత్రి సమయంలో కావడంతో మనకి ఎటువంటి సూతకాలం కానీ గ్రహదోషాలు కానీ అన్వయించబడదు ఈ గ్రహణ సమయం అనేది జ్యోతిష్యుల వాచ. ఇకపోతే ఈరోజు తెలంగాణలో బతుకమ్మ పండుగ వేడుకలు కూడా మొదలవుతున్నాయి. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మని ఈరోజు చాలా ఆనందంగా జరుపుకోబోతున్నాం. అయితే ఈ సమయంలో గ్రహణం సంభవించడంతో చాలా మందిలో కూడా చాలా అనుమానాలు అనేవి రేకెత్తున్నాయి. అంటే ఈ గ్రహణం ఉంది కదా, బతుకమ్మను ఎప్పటి వరకు ఆడుకోవాలి, ఎప్పటి వరకు ముగించాలి అనే అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. కానీ ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో ఎటువంటి ప్రభావం ఉండదు కాబట్టి ఎటువంటి సందేహాలు లేకుండా అందరూ కూడా బతుకమ్మ వేడుకలు చాలా సంతోషంగా జరుపుకోవచ్చు అని చెబుతున్నారు. నమస్కారం.